Hello, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆల్ నొక్కండి. అప్పుడు నేను న్యూ వీడియో పెట్టగానే మీకు వెంటనే వచ్చేస్తుంది అనమాట. ఇంకెక్కడ వచ్చేసి కొత్త చీపురు కట్ట తెచ్చాను అనమాట, జారకట్ట. ఇంకా జారకట్టనైతే ఆ కవర్లు ఉండగానే ఇంకా దాన్ని అయితే చేతులతో అయితే నురుముతా ఉన్నాను అనమాట. అంటే దానికి ఉన్న చిన్న చిన్న దుమ్మంతా వెళ్ళిపోతుంది అనమాట. చాలా డస్ట్ చాలా డస్ట్ అయితే వస్తుంది. అసలు నిన్న నేను చూపెడదాం అనుకున్నా కానీ అది వీడియో తీయడం నేను మర్చిపోయాను అనమాట. చాలా డస్ట్ వస్తుందండి, చాలా అంటే చాలా వస్తుంది. చిన్న చిన్న దుమ్ము అయితే వాటికి ఉన్న దుమ్ము అయితే వస్తుంది అనమాట. అందుకే చీపురు కట్ట అనేది మనం ఊర్లలో ఉండే చీపురు కట్ట వేరే కదా, ఇంక ఇది కూడా అట్లనే వస్తుంది అనమాట. దానికేమో ముళ్ళు వస్తుంది, దీనికేమో డస్ట్ లెక్క వస్తుంది అనమాట, దుమ్ము లెక్క. ఇంకా అదైతే దులిపేశాను అనమాట. దులిపేసాక ఇంకా ఈవినింగ్ అయితే మిర్చీలు అయితే తీసుకొచ్చాడు. ఇంకా మిర్చీలు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇంకా తినేస్తూ ఉన్నాం అన్నమాట మిర్చీలు అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంకా మిర్చీలు అయితే నైట్ తీసుకొచ్చాడు. ఇంకా నైట్ అయితే తినేసామన్నమాట. ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి ఇంకా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. స్కూల్కి వెళ్ళాక ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అవైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఇంకా తీసి ఆరేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా అన్నీ అయితే బట్టలు ఇంకా అలా చీపురు కట్ట కూడా చాలా దుమ్ము వస్తుందండి, చాలా డస్ట్ కూడా వస్తుంది. నేను అది చూపెడదాం అనుకున్నా కానీ ఆ క్లిప్ మిస్ అయిందనమాట, ఇంకా అందుకని చూపెట్టలేదు. ఇంకా సేమ్ మన ఊర్లలో ఉంటాయి కదా చీపురు కట్టలు, దానికేమో ముళ్ళు వస్తుంది, దీనికేమో కొద్దిగా డస్ట్ దుమ్ము లెక్క వస్తుంది అన్నమాట. మెత్తగా ఉంటుంది దాని పౌడర్ అనేది చీపురు కట్టది. నేను చూపెడదాం అనుకున్నా కానీ చూపెట్టలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను అనమాట. ఇది ఈరోజు మార్నింగ్ అనమాట. ఇంకా అదైతే బట్టలు అయితే ఇంకా ఆరేస్తూ ఉన్నాను. ఇంకా ఇంకా ఫుల్ అయిపోతున్నాయి, day by day day by day వేస్తూ ఉన్నాను. అంటే రోజుకు రోజు వేయట్లేదు అనమాట వాషింగ్ మిషన్లో బట్టలు. ఒకరోజు తప్పించేసి ఒకరోజు అయితే వేస్తూ ఉన్నాను. అందుకే ఫుల్ బట్టలు అయిపోయినాయి. ఇటు ఇది మొత్తం నిండిపోయింది. ఇంకా ఇటు వచ్చేసి ఇది తాడు ఉంది కదా, ఆ తాడు కూడా ఇంక ఇక్కడ వచ్చేసి ఆ బట్టలు కూడా ఆరేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పిల్లలే పిల్లలే ఇంకా ఊరు వచ్చిన కాంచెల్లి టూ టైమ్స్ అయితే వేసాను అనమాట బట్టలు అయితే. ఇంకా దీంతో టూ టైమ్ టూ రెండోసారి అన్నమాట. ఇంకా మార్నింగే వేసాను పిల్లలు వెళ్ళేటప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యారు, ఇంకా మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా అందుకని చెప్పేసి బట్టలు ఎక్కువైపోయాయి అని చెప్పేసి వాషింగ్ మిషన్లో అయితే వేసేసాను. ఇంకా మనం పని చేసుకునేంతలో ఇంకా మనకు కూడా ఇది వాషింగ్ మిషన్ వాషింగ్ చేసి ఇచ్చేస్తుంది అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇటు ఫుల్ దండం నిండిపోయింది. ఇటు ఇది వచ్చేసి ఈ పైపులు ఉన్నాయి కదా, ఆ పైపు కూడా మొత్తం అక్కడ నుండి ఇక్కడ వరకు పైపు కూడా ఫుల్ అప్ ఫుల్ అయిపోయింది.
ఇంకా అటు ఫుల్ అయింది, ఇటు ఫుల్ అయింది అనమాట. బట్టలు అయితే చాలా ఎక్కువైనాయి బట్టలు. ఇంకెన్ని ఎక్కువైనా కూడా ఆ మిషన్ కదా పిండేది, అదొక బెనిఫిట్ అన్నమాట నాకైతే. ఈ పిల్లల్ని సర్దుకునే వారికి మళ్ళీ ఇవి పిండుకునే వారికి చాలా లేట్ అయిపోయేది. అయినా మార్నింగే పిండేసేది నేను. వాషింగ్ మిషన్ లేనప్పుడు కూడా మార్నింగే పిండేసేది బట్టలు అయితే. ఇంక ఇప్పుడు వాషింగ్ మిషన్ వచ్చినా కూడా పిల్లలు వెళ్ళగానే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేస్తూ ఉన్నాను. స్కూల్కి వెళ్ళగానే వాళ్ళని తయారు చేసుకుంటూనే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను. ఇంకా వాళ్ళు పోకముందుకే నాకు వాషింగ్ మిషన్ అయితే అయిపోతుంది అనమాట. వాళ్ళు వెళ్ళే ముందుకే, ఇంకా వాళ్ళని లేవ ముందుకే వేసేస్తాను బట్టలు. ఒక్కోసారి వాళ్ళు వెళ్ళే టైంకు వాళ్ళ కూడా బట్టలు వాళ్ళ బట్టలు కూడా వేసేస్తాను అందులో. ఇంకా వాళ్ళు ఇంకా వెళ్తారనే టైంకి నేను వాషింగ్ మిషన్ అయితే వేసాను, పె పెట్టానన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన అర్ధ గంటకి నాకు బట్టలు అయితే అయిపోయినాయి అన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇంకా లంచ్ అయితే చేయలేదు, ఇవే బట్టలు అయితే ఆరేస్తూ ఉన్నాను. అప్పటికి వచ్చేసి టైం అయితే నైన్ థర్టీ ఏమవుతుంది. ఇంకా అక్కడైతే బట్టలు అయితే ఇంకా అన్నీ ఆరేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా ఆరేసాక టిఫిన్ అన్నా లంచ్ అన్నా వేయాలి, ఇంకా ఏదన్నా ఒకటైనా ఏదన్నా ఒకటి అయితే ఇంకా అవుతుంది అనమాట. ఇంకా బట్టలు అయితే ఆల్మోస్ట్ అయిపోవడం ఇంకా వచ్చిందనమాట. ఫస్ట్ అయితే ఈ పైపుల మీద అయితే వేసేసాను. పైపుల మీద వేసాక తర్వాత అయితే ఇంకా నేను అన్నీ ఒక్కొక్కటి తీసుకుంటూ ఆరేస్తూ ఉన్నాను. మళ్ళీ బకెట్ బయటకి ఎందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఆ పైపుల మీద తెచ్చేసేస్తా. వాటర్ ఏమి ఉండవు, మొత్తం డ్రై అయ్యి వస్తాయి కదా బట్టలు అనేటిది. కొద్దిసేపు ఆరితే చాలండి, ఇంకా మొత్తము ఆరినట్టే ఇక బట్టలు అయితే. కొద్ది ఒక ఎండ మంచిగా కొడితే ఒక గం ఒక గంట రెండు గంటలు అట్లా అయిపోతుంది. ఈ ఎండ కొట్టలేదు నార్మల్గా ఇలాగే చాలా చాలా కూల్ కూల్ అనుకోండి, ఒక ఫోర్ అవర్స్ అట్లా పడుతుంది. మనం తిప్పేసుకుంటూ ఉంటే. ఇంకా అక్కడైతే నేనైతే బట్టలు అయితే ఆరడం అయిపోయింది.
మా కర్రీ అయితే ఆలుగడ్డ టమాటా కర్రీ. టమాటా కట్ చేసి పెట్టిన, ఇంకా ఆలుగడ్డ అయితే ఫ్రై అవుతుంది మంచిగా. ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మసాలా అయితే వేసేస్తా ఉన్నా. మసాలా అయితే వేసిన, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసుకుందాం. సో ఎమ్మీగా ఉంటుంది, సూపర్ సూపర్గా ఉన్నది అనమాట కర్రీ రెడీ.
వీడియో చూసారు కదా, వీడియో చూ స్టార్ట్ చేయగానే లైక్ అయితే కొట్టండి వీడియోకి అయితే. అలాగే ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్.